హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. naradrishti తగిలిన వారికి ఈ లక్షణాలు ఖచ్చితంగా ఉంటాయి. సాధారణంగా ఇంట్లో చిన్నపిల్లలు లేదా పెద్దవారు ఉన్నట్టుండి అకస్మాత్తుగా నీరసపడిపోయినప్పుడు మన పెద్దవారు దృష్టి తగిలిందని అంటారు. కానీ ఈ చెబుతూ ఉంటారు. అసలు ఒకవేళ దృష్టి అంటే దృష్టి తగిలినప్పుడు పిల్లలు పెద్దలు ఎలాంటి లక్షణాలు కనబడతాయి? అలాగే మీ ఇంటికి వ్యాపారానికి తగిలిన naradrishti నరఘోర తొలగిపోవాలంటే పాటించవలసిన పరిహార గురి పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బా బారసాల, నామకరణం, పెళ్లి, శ్రీమంతం వంటి శుభకార్యాలు జరిగినప్పుడు ఆ శుభకార్యానికి వచ్చిన అందరి చూపు శుభకార్యం ఎవరికి అయితే జరుగుతుందో వారిపై కేంద్రీకృతమైన ఉంటుంది. అలాగే మనం ఉన్నతంగా ఎదుగుతున్నప్పుడు ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడులను కోరుకోవడం ద్వారా naradrishti మన కుటుంబం మీద పడుతుంది. అంటే దాని అర్థం వారి యొక్క చెడు దృష్టి మన మన మీద naradrishti తగులుతుంది. వక్ర దృష్టి, ఏకీశ అసూయతో కూడిన తీక్షణ దృష్టి సోకినప్పుడు ఈ naradrishti తగులుతుంది. నర్ నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుందని అంటారు. ఇప్పుడు మనం అంటే ఎదుటివారి వంకర దృష్టితో చూసినప్పుడు కొందరు అనారోగ్యానికి లోనవుతూ ఉంటారు. ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడు కోరుకోవడం ద్వారా naradrishti మన మీద పడుతుంది. naradrishti తగిలిన వారికి తలనొప్పి విపరీతంగా రావడం, కడుపులో నొప్పి, కడుపు విక వికారంగా ఉండడం, తిన్నది జీర్ణం కాకపోవడం, తల తిరగడం, వాంతులు అవ్వడం, ఉన్నట్టుండి నీరసించిపోవడం అలాంటి లక్షణాలు కనబడతాయి. naradrishti తగిలిన పిల్లలు నిద్రలో ఉలిక్కిపడటం, ఎన్నో ఎన్ని మందులు వేసినా ఆ పిల్లలు నీరసంగా ఉండడం, ప్రతి చిన్నదానికి ఏడవడం, పిల్లల అనారోగ్యం గురించి అవ్వడం అలాంటి లక్షణాలు కనబడతాయి. అలాగే పరిమాణాలు ఏమిటంటే తరచూ తలనొప్పి, ఈ ఎదురు దెబ్బలు తగులుతూ ఉండడం, మన మానసిక ప్రశాంతత లేకపోవడం, ఎక్కువ టెన్షన్స్ కలుగుతూ ఉండడం, వ్యాపారంలో నష్టం, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. అలాగే అందరితో గొడవలు జరుగుతూ ఉండడం, అందరూ మనకు శత్రువులుగా మారడం, ఏ పని మొదలుపెట్టినా ఆలస్యం అవుతుందని ఉండడం, మీ కష్టానికి తగినటువంటి ఫలితం రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా నరఘోష కారణంగా దృష్టి అనేటువంటిది ఈ వ్యక్తులను మాత్రమే కాక వారి వృత్తి వ్యాపారాల మీద, ప పంట పొలాలు, గృహాలు, వాహనాలు వంటి వాటిపై కూడా ఉంటాయి. అప్పుడు అన్ని రకాల సంకేత రూపంలో మనకు తెలియజేస్తూ నరఘోష naradrishti నిజంగా ఉందా అంటే అవునే అవును అనాలి. ఎంత దృష్టి తగిలినా సరే ఆరోగ్యం బాగాలేనప్పుడు నిర్లక్ష్యంగా చేయకుండా వైద్యుడి దగ్గరికి వెళ్ళి మందులు తీసుకోవడం చాలా ఉత్తమం. అలాగే naradrishti పోవాలి అంటే ఎటువంటి పరిష్కారాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దృష్టిని దిష్టిని దాదాపు చాలా రకాలుగా తీస్తుంటారు. కొబ్బరికాయలు తిప్పడం, ఉప్పుతో దృష్టి తీయడం, అలాగే కర్పూర బిళ్ళలతో పిడకలతో తీయడం, అన్నం ముద్దతో తీయడం, బొగ్గులతో, కోడిగుడ్లతో, ఎండు మిరపకాయలతో, వెంట్రుకలతో, ఆవాలతో, మిరియాలతో, ఇక ఎన్నో రకాల వాటితో దృష్టి అనేది వివిధ ప్రాంతాల ఆచారాన్ని బట్టి తీస్తుంటారు. దృష్టి తీసేటప్పుడు వారి వద్ద వంగి చిన్నపిల్లలు ఎవ్వరూ ఉండకూడదు. అలా చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ దృష్టి తీయకూడదు. ఒక చెంచాడు రాతి ఉప్పును ఎడమ చేతి గుప్పెట్లో తీసుకొని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అని తుడిచిపె అన్నీ తుడిచిపెట్టుకుపోవాలని అనుకుంటూ ఆ బిడ్డ చుట్టూ ఎడమ చేతి నుంచి కుడి చేతి నుంచి ఎడమకు మూడు సార్లు చేతిలో ఉన్నప్పుడు పక్కన ఒక ప్లేట్లో పెట్టి ఆ పై విధంగా మరోసారి చేసిన తరువాత నీటితో బిడ్డ ముఖం, కాళ్ళు, చేతులు కడిగి దృష్టిని తీసి ఉప్పును ఎవరు తొక్కని చోట పడేయాలని పండితులు చెబుతున్నారు. అలాగే నిమ్మకాయతో మూడుసార్లు ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు మూడుసార్లు తిప్పి ఆ తర్వాత దానిని దానిని కోసి ఎవరు తొక్కని చోట పడేయాలి. naradrishti పోతుంది. పిల్లలకు దృష్టి తీస్తే సమయంలో పళ్ళెంలో నీళ్లు పోసి అందులో కుంకుమ వేసి మరో పళ్ళెం తీసుకొని అందులో కుంకుమతో కలిపిన మూడు అన్నం ముద్దలను కలిపి అందులో వేసి ఆ దృష్టిని తీసి ఇంటికి దూరంగా మూడు దారులు కలిసే చోట పొయ్యాలి. ఇలా చేస్తే బాలగ్రహ దోషం పోవుటకు దృష్టి తగిలిన వారికి ఉప్పు మిరపకాయలు వంటివి తల మీద తల మిదురుగా చుట్టూ తిప్పడం అంటే ఇతరుల నుంచి ప్రసంభించబడిన విద్యుత్ కిరణాల వలనే విచ్ఛిన్నం చెందడం అన్నమాట. రేణుకాదేవి నామాలను స్మరించడం వల్ల, ఆమె స్తోత్రాలు చదవడం మూలంగా దృష్టి ప్రభావం నుంచి వెంటనే బయటపడవచ్చు. నరఘోష ఉన్నటువంటి వారికి సరే నరసింహస్వామి యొక్క చిన్న చిత్రపటము ఒకటి ఎల్లప్పుడూ జేబులో ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వలన మన దగ్గరి ఇలాంటివి మన దగ్గరికి చేరువవు అని శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఆంజనేయ స్వామి ఉపహరించి లేదా ఈశ్వరుని ఆరాధన చెయ్యడం లేదా వీర వీరభద్రుడు, కాలభైరవుడు, కాళీభైరవుడు, దుర్గామాత దరిత దేవతలను ఆరాధించడం ద్వారా naradrishti తొలగిపోవచ్చు. అగర్వత్తులను వెలిగించడం, సాంబ్రాణి ధూపం చేయడం, కోడిగుడ్డును ఏడుసార్లు ఏడుసార్లు దిగడించి నాలుగు వీధుల్లో కోడలి ఉంచి దానిపై నీళ్లు పోయడం వంటివి చేస్తారు. ఏదైనా నరసింహస్వామి వారి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుంకుమను కొంచెం తెచ్చుకొని నాగ సింధూరంలో కలిపి ఆ బొట్టును ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే మీకు naradrishti తాకకుండా ఉంటుంది. naradrishti తాకిన వెంటనే ఇలా వెంటనే చెయ్యాలి. మనకు త్వరగా ఉపశమనం కలుగుతుంది. లేకపోతే ప్రమాదాలు గురయ్యే అవకాశం ఉంది. ఆడవారైతే కాలికి నలుపు దారాన్ని కట్టుకోవాలి. ఆడవారు కాలికి నలుపు దారాన్ని ఖచ్చితంగా కట్టుకోవాలి. కాలికి ఉంటే నల్లదారం naradrishti నరఘోష లాంటివి రాకుండా ఆ నల్లదారం కొంతవరకు ఉపయోగపడుతుంది. మగవారు అయితే గనుక ఎరుపు రంగు మొలతాడును నడుముకు ధరించండి. ఈ అదేవిధంగా చిన్నపిల్లలకు నలుపు రంగు దారాన్ని మెడలో అలాగే మొలతాడుగా కట్టాలి. అరికాలుకు అలాగే మగపిల్లలకి అయితే కుడికాలుకి కాటుక బొట్టును పెడుతూ ఉండాలి. అలాగే నిత్యం కుంకుమను బొట్టుగా పెట్టుకోవాలి. దృష్టి తీస్తే చాలా మేలు జరుగుతుందని పండితులు చూస్తు చూ సూచిస్తున్నారు. ప్రతిరోజు సాయంత్రం దుకాణం మొత్తం పసుపు నీళ్లు చల్లి అవి ఇలా చేయడం ద్వారా దృష్టి ప్రభావాన్ని తగ్గిపోతుంది. శుక్రవారం, శనివారం రోజుల్లో దీపాలు పెట్టగా ఒక గంట తర్వాత నిమ్మకాయతో దృష్టి తీయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వారికి శుభ లాభం కలుగుతుంది. మనకు బయట కిరాణా పూజ దుకాణాల్లో స్ఫటిక అని ఒకటి దొరుకుతుంది. దానిని తెచ్చుకొని ఒకటి ఎర్రటి బట్టలో కొంచెం పసుపు, కుంకుమ, అలాగే నవధాన్యాలు దానిపై పెట్టి దానిని మూట కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. వలన మనకు తగిలిన naradrishti, నరఘోష, నరచూపు లాంటివి తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. వ్యాపార సంస్థలకు మన్ను, రాళ్ళు, ఉప్పు, మిరపకాయలు, ఆవాలు, గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలతో దృష్టి తీయడం మంచిది. గుమ్మడికాయలు, కొబ్బరికాయలను గృహమునందు లేదా దుకాణముల ముందు దృష్టి తీస్తే పగలగొట్టాలి. ఇలా ప్రతి శనివారం లేదా ప్రతి అమావాస్య అమావాస్యకు దృష్టి తీయడం చేయాలి. స్త్రీలు మాత్రం ఎప్పుడూ కూడా గుమ్మానికి గుమ్మడికాయని అస్సలు పగలగొట్టకూడరాదు. వచ్చే శని ఆదివారాల్లో సముద్ర తీరానికి వెళ్ళి ఆ నీటిని తెచ్చుకొని అందులో కొంచెం పసుపుని కలిపి ఇంట్లో లేదా వ్యాపార సంస్థలకు చల్లినట్లయితే naradrishti తొలగిపోతుందని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.